Star nine news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
విజయనగరం జిల్లా గజపతినగరం నియోజకవర్గంలో వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి భారీగా చేరికలు. రాష్ట్ర ఎంఎస్ఎంఈ సెర్ఫ్ అలాగే ఎన్ఆర్ఐ సాధికారత సంబంధాల మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సమక్షంలో పార్టీలో చేరారు వైసీపీ శ్రేణులు. గజపతి నగరం మేజర్ పంచాయతీ సర్పంచ్ నరవ కొండమ్మతో పాటు టీడీపీలో చేరారు వంద మంది కుటుంబాలు. బొండపల్లి మండలం నెలివాడ, తమటాడ, మద్దూరు గ్రామాల నుంచి టీడీపీలో చేరారు మరొక వంద కుటుంబాలు.
వెంకటరమణ, సుంకరి పైడితల్లి సన్నాఫ్ లచ్చన్న, సుంకరి వెంకన్న, అడప నరసింహరావు, అడప పెంటయ్య, సుంకరి పైడితల్లి సన్నాఫ్ సీతారాం, మజ్జి అబద్ధం, తాటి రాములు, తాటి పాపారావు, మజ్జి అప్పలరాజు, ముద్దాడ లక్ష్మి, ముద్దాడ సత్యవతి, మజ్జి బైరాజు. బాబు కండువాలు, కండువాలు అంటే కండువాలు. గొల్లపల్లి సునీత, నగర సుజాత, నగర అప్పలరాజు, నిమ్మాది పైడితల్లి, తదితరులు అందరూ కూడా ఈ రోజున గజపతి నగరం మేజర్ పంచాయతీ నుంచి గుడిసెల అప్పారావు, మారణపూడి ప్రసాద్. మేజర్ పంచాయతీ నుంచి సర్పంచ్ గారితో సహా ముఖ్యమైన పెద్దలందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ విధి విధానాలకు ఆకర్షితులై స్థానికంగా మరి.
ఇది మంచి ప్రభుత్వం అని పది మందికి తెలిసేలాగా, పది మంది దగ్గర మన్ననలు పొందే విధంగా ఈ ప్రభుత్వం నడుస్తుందని, అంతేకాకుండా మేము చేస్తున్న ప్రభుత్వం చేస్తున్న మంచి పనులన్నీ కూడా మీకు తెలియజేయాలని, తెలియజేసి మీ తా మీ తాలూకు మన్ననలు పొందాలని ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అని ప్రో ప్రోగ్రాం ద్వారా ప్రతి గ్రామం కూడా తిరుగుతున్న అందరికీ కూడా ఒకటే విషయం చెప్తున్నాను. ఈరోజు ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడిన శ్రీ నారా chandrababu naidu గారు అహర్నిశలు రాత్రింబవళ్ళు ఆంధ్రప్రదేశ్ని రక్షించడానికి, ఆంధ్రప్రదేశ్ని సరైన దారిలో పెట్టడానికి పూర్తి స్థాయిలో ఆయన కష్టపడుతున్నారు. మరి ఆయనకి మరింత బలం చేకూర్చేలాగా మనందరం కూడా ఆయనకు మద్దతు పలుకుతూ మీరు చేసిన ఈ వంద వంద రోజులు ప్రభుత్వానికి మేము కూడా అభినందిస్తున్నాం. మీతో పాటు మేము కూడా ఉన్నాం. మీరు ఇంకా మంచిగా మంచి కార్యక్రమాలు చేయండి, మీతో పాటు మేము నడవడానికి సిద్ధంగా ఉన్నామని అందరూ కూడా మీ తాలూకు మద్దతు కో ఇవ్వాలని కోరుకుంటూ, మరి ఈరోజు జాయిన్ అయినటువంటి గజపతినగరం సర్పంచ్ గారు, అలాగే వార్డ్ మెంబర్సు, మరి గజపతినగరం నుంచి వచ్చిన ఇతర సభ్యులకి, అలాగే ముద్దూరు నుంచి వచ్చిన వాళ్ళు, త- తమ్- తమటాల విలేజ్ నుంచి వార్డ్ మెంబర్సు, నెలివాడ నుంచి కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా స్వాగతం పలుకుతూ, మీరందరూ కూడా ఈ ఈ తెలుగుదేశం ప్రభుత్వం తాలూకా సిద్ధాంతాల్ని ఆశ్రయి పాటిస్తూ మన మనం గ్రామ.